ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతూ రేవంత్ రెడ్డి గారికి ప్రత్యేక ధన్యవాదాలు. ఆ రోజుల్లో మనకు కాంగ్రెస్ పార్టీ ఎస్టీలుగా గుర్తించి మన కడుపులో పెట్టుకొని ఈ రోజున కూడా చిన్న చిన్న పిల్లలు చేసి అలా మనకి మహావృక్షంలా చేసింది కాంగ్రెస్ పార్టీ. ఇలా లంబాడీలు సంచార జాతి నుంచి వచ్చి ఇలా కాంగ్రెస్ పార్టీ మన ఒక స్థాయిలో, చిరస్థాయిలో నిలిచింది. అదేవిధంగా వాళ్లకు అది గురువు అయిన దేవుడు సేవాలాల్ సేన జయంతి కోసం ఆ రోజుల్లో గత ప్రభుత్వాలు ఎన్నో కుట్రలు కుతంత్రాలు చేసినా ఈ రోజు కాంగ్రెస్ పార్టీ అధికారంలో వచ్చి 2 నెలలు అయింది. 2 నెలలు అవంగానే మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మన బంజారాల మీద ఉన్న ప్రేమ చూపించి వాళ్లకు సెలవు దినం ప్రకటించినందుకు ప్రత్యేక ఉద్యోగులకు, నిరుద్యోగులకు అందరికీ ఈ జాతికి సెలవు దినంగా ఉండాలని గుర్తించినందుకు ఈ బంజారా జాతికి సెలవు దినం ప్రకటించడానికి ప్రత్యేక ధన్యవాదాలు చేస్తూ తెలుసుకుంటున్నాను.
జన్మదిన శుభాకాంక్షల సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వం మరి అందరిలాగానే అంబేద్కర్, మహాత్మా గాంధీ, నెహ్రూ, ఇందిరాగాంధీ ఈ విధంగా సెలవు ప్రకటించినట్టుగానే ఈ మహాపురుషుడు కూడా సేవాలాల్ అంటే మహాపురుషుడు. ఈ బంజారా సంఘాలు కాదు, ఆయన అందరికీ దేవుళ్ళలాగానే మనం భావించుకోవాలి. కాబట్టి ఆయనకి ఈరోజు సెలవు ప్రకటించి రాష్ట్ర ప్రభుత్వం మంచిదనాన్ని, వాళ్ళ యొక్క ఉదారాన్ని వెలిబుచ్చినందుకు రాష్ట్ర ప్రభుత్వానికి, ముఖ్యమంత్రి గారికి, ఉప ముఖ్యమంత్రి గారికి, మరి క్యాబినెట్ అందరికి కూడా ఈ యొక్క ఘనత దక్కుతుంది. ఇన్ని సంవత్సరాలు చేయలేనటువంటి మరి ఇదిని వాళ్ళు చరిత్ర సృష్టించి బంజారాలు కూడా మా కుటుంబము, నా కుటుంబము, నా సోదరులు అని చెప్పేసి వెలుగు దాచినటువంటి ఈ ప్రభుత్వానికి ప్రత్యేక ధన్యవాదాలు పాల్వంచ మండల కాంగ్రెస్ పార్టీ తరఫున చెప్తూ వారికి
రేవంత్ రెడ్డి గారి నాయకత్వం! రేవంత్ రెడ్డి గారి నాయకత్వం! రేవంత్ రెడ్డి గారి నాయకత్వం!